అందరికీ నమస్కారం. అయినా నా పేరు సిరిగిరెడ్డి గంగిరెడ్డి. నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు, నలుగురు సంతానము. చిన్నవారు ముగ్గురు మా నుండి ఎలాంటి ఆస్తులు తీసుకోలేదు. వాళ్ళకేదో తోసిన అంతో ఇంతో వాళ్ళకు తోసిన సహాయ సహకారాలు అందించి మాకు ఏదో కొంతన్నా తల్లిదండ్రులు కొంతైనా రుణం తీర్చుకుంటున్నారు. పెద్ద కొడుకు దుర్మార్గుడు మా ఇల్లు ఫోర్జరీ పట్టా చేసుకొని, ఫోర్జరీ అనుబంధ పట్టా ఇవన్నీ చేసుకొని, పన్ను రసీదులు మార్చుకొని, కరెంటు బిల్లు మార్చుకొని, మళ్ళీ ఈ ఫేక్ పత్రాలు తీసుకుపోయి హెచ్డిఎఫ్సి బ్యాంకులో పెట్టి 20 లక్షలు లోన్ తీసుకున్నాడంట. 20 లక్షలు లోన్ తీసుకొని వనరేశ్వరం కాడ ఇల్లు కట్టాడు. ఇది చాలక నన్ను మళ్ళీ ఇంజక్షన్, నా మీద ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చి నన్ను ఇల్లు ఖాళీ చేయమని, నా సొంతం నా స్వాధ్యత ఇల్లు, నా ఇంట్లో ఉంటే నేను నన్ను ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చి ఇల్లు ఖాళీ చేయమని నేను ఖాళీ చేయనందున నా ఇంట్లో మొన్న పోయిన నెల 16 తేదీ 16/11/23 సంవత్సరం రాత్రి 7 గంటలప్పుడు నా ఇంటికి పోలీసులకు తప్పుడు సమాచారం ఇచ్చి నలుగురు పోలీసులను ఎస్ఐ గారిని తోలుకొని వచ్చి నా ఇంట్లో తుపాకులు మారణాయుధాలు ఉన్నాయని నా ఇల్లంతా సోదా చేసి నా బీరువాలు వలగొట్టి అందులో ఏమి లేవని మళ్ళీ మళ్ళీ వస్తా, నిన్ను ఇల్లు ఖాళీ చేసే వరకు విడిచిపెట్టను, ఏదో ఒక కేసు ఇరికించి నిన్ను చంపైనా ఇల్లు స్వాధీనం చేసుకున్నా అని బెదిరించిపోయినాడు. నీకు ఇప్పుడు 2 నెలలు అయింది స్వామి. నాకు ఆర్డీఓ గారికి, కలెక్టర్కు, ఎస్పీకి, డిఎస్పీకి అందరికీ అర్జీలు ఇచ్చిన చేస్తాం చేస్తాం అంటున్నారు, చేయడం లేదు. గత సంవత్సరం అంటే మే 15వ తేదీ ఆర్డీఓ ఆర్డర్ వేసినాడు, నెలకు 10,000 ఇమ్మని, ఇల్లు పట్టా పన్ను మార్చమని. ఇంతవరకు అమలు కాలేదు, రూపాయి లేదు. మరి మాకు ఆర్డీఓ న్యాయం చేయలేదు, పోలీసులు న్యాయం చేయలేదు, ఎవరు న్యాయం చేయలేదు. నాకు లాస్ట్కు నన్ను ఇంట్లో ఉండకుండా నా స్వాధ్యత ఇల్లు, అదే ఒక్స్ఫోర్డ్ స్థలం, ఈ ఒక్స్ఫోర్డ్ స్థలంలో ఇల్లు తీసుకొని పోయి ఫేక్ పట్టాలు పుట్టించుకొని హెచ్డిఎఫ్సి బ్యాంకు లోన్ పెట్టి లోన్ తీసుకొని తిన్నాడు. ఎస్టీ బ్యాంకులను ఆర్టీ యాక్ట్ అడిగితే ఈ పొద్దుటికి 3 నెలలు అయింది. ఆర్టీ యాక్ట్ వాళ్ళు ఇయ్యరు, హెచ్డిఎఫ్సి బ్యాంకు వాళ్ళు ఇయ్యరు, కరెంటు మీటర్లు మార్చుకోరు, కరెంటు మీటర్లు ఇయ్యరు నాకు ఆర్టీ యాక్ట్ కింద. వెంకటాయనపల్లి సచివాలయం వాళ్ళు ఇయ్యరు, ఎవరు ఇయ్యరు. నాకు ఆర్టీ యాక్ట్ ఉన్నా కూడా నాకు అడిగితే కూడా హక్కు లేదా నాకు ఎవరు ఇవ్వడం లేదు. ఇప్పుడు నన్ను మళ్ళీ ఇల్లు ఖాళీ చేయమని, ఖాళీ చేయకుండా అంటే మళ్ళీ పోలీసులు తోలుకొని చేస్తున్నాడు. ఎప్పుడు ఏ టైంలో ఏం జరుగుతుందో, మళ్ళీ వస్తా మళ్ళీ వస్తానని బెదిరించి వెళ్ళినాడు కదా. ఎప్పుడు ఏ టైంలో ఏం జరుగుతుందో, మాకు ఏమవుతుందో, మాకు మా ప్రాణాలు అరచేతులు పెట్టుకొని బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నాము నాయన, మమ్మల్ని మీరే కాపాడండి. అన్ని దేవతలు నేను మొక్కని దేవత లేదు, ఎక్కని ఆ ఆఫీసు లేదు, అందరి దేవతలకు అందరి ఆఫీసులకు మొక్కినాను. 2 సంవత్సరాల నుంచి నేను 200 పైగా అర్జీలు పెట్టుకున్నా, ఇంతవరకు న్యాయం జరగలేదు. మాకు ఇప్పుడు ఏం చేయాలా, మేము మాకు ఆత్మహత్య శరణమని కడసారి తెలుపుకుంటున్నాను ఈ కరపత్రాలు.
మాకు ఇంతకు మించి ఇంక ఏం చెప్పలేము నాయన. నా భార్యకు ఆపరేషన్ అయిన తలకాయ మెదుల్లో ఆపరేషను, తలకాయ మెదులు నరాలు చిట్టాయని పచ్చవాతము. ఈ మధ్యన ఏదో కొంచెం అన్నం చేసుకొని తింటున్నాము, ఒక పూట తింటా ఒక పూట తింటా ఉన్నాము. చంద్రబాబు ఉన్నప్పుడు 2,50,000 సబ్సిడీ ఇచ్చి ఇల్లు మంజూరు చేసుకొని దానికి లోన్ తీసుకొని నాది ఈ ఫేక్ పట్టాలు పెట్టి 20 లక్షల లోన్ తీసుకున్నాడు. ఎంత మోసమో చూడండి. ఇంత ఘరానా మోసం చేసే వాళ్ళు ఇంకొకరు లేరు. ఈ తహసీల్దార్ పట్టా ఫోర్జరీ చేసుకుని ఈయన రిపోర్ట్ ఇచ్చినాడు, ఫోర్జరీ తహసీల్దార్ పట్టా నాది కాదని. మరి అప్పుడు తహసీల్దార్ ఎవరు? మరి వారి మీద చర్య తీసుకోవాలా? నా కొడుకు మీద చర్య తీసుకోమని నా అర్జీ పెట్టా. నువ్వు తహసీల్దార్ పట్టా నీ పట్టా కొడుకు నా కొడుకు ఫోర్జరీ చేసినారు కదా, మరి కొడుకు మీద చర్య ఏది? నీ మీద నీ పట్టా ఫోర్జరీ చేసినప్పుడు నీ సంతకం చేసినప్పుడు నువ్వు కొడుకు మీద నా ఇల్లు నాకు స్వార్థం నాయన, నేను సంపాదించుకున్న ఇల్లు నా స్వార్థం, నా ఇల్లు నాకు కావాలా? నా భార్యకు నాకు తలకాయ ఆపరేషను, కాలు చేయి పచ్చవాతము, మమ్మల్ని మాకు కూడు గూడు గుడ్డ లేదు. మమ్మల్ని మాకు న్యాయం చేసి మా ఇల్లు మాకు ఇప్పించి మాకు జీవనభృతి కల్పించి మమ్మల్ని ఆదుకోమని వేడుకుంటున్నాము. నిన్న జగన్ కూడా అర్జీ పెట్టా, నా ఇల్లు మీరే గవర్నమెంట్ వారు స్వాధీనం చేసుకొని మాకు పట్టణం పెట్టి ఏర్పాటు చేయండి నాయన అని జగన్ కూడా అర్జీ రాసిన.